ఏంటి మీ అమ్మ పద్ధతిగా పిలిచిందా మా అమ్మ ఫంక్షన్కి రావడానికి అని అనేసరికి కోపం చీమిరపకాయలా పిలిచింది, ఎలా వస్తుంది అని చెప్పేసి అనేసరికి ప్రేమలు అన్నాక ఆ మాత్రం ఘాటుంటాయిలే బావా అని చెప్పేసి అనేసరికి అయినా అత్తే మా అమ్మ ఇష్టం నాకు సంబంధం లేదు, ఏమో మా అమ్మ ఏం చేస్తుందో అనేది అనేసరికి అమ్మ అన్నాక ఏమో బావా వస్తే బాగుండు, మా అమ్మ ఆ మాత్రం ఇదున్నా సరే ప్రేమగానే పిలిచింది కదా అని అనేసరికి ఏమో మా అమ్మ ఇష్టమే నాకు సంబంధం లేదని చెప్పాను అని అంటే నువ్వు కొంచెం చెప్పొచ్చు కదా బావా అని అయితే అంటూ ఉంటుంది దీపతో. వాళ్ళ ఇష్టం దీప, మనం ఏం చేయలేము అని చెప్పేసి దీప అయితే కార్తీక్తో అనేసరికి కార్తీక్ అయితే నిజంగా అమ్మ వస్తుంది కానీ అమ్మకు కూడా కొంచెం ఇది ఉంటుంది కదా, వాళ్ళు పిలవడానికి వచ్చారు అనాల్సినవన్నీ అన్నారు, అందుకే ఏమో మళ్ళీ మా అమ్మ ఎలా ఫీల్ అవుతుందో ఏం చేస్తుందో అని అయితే అంటూ ఉంటారు. ఇక దీప కార్తీక్ అయితే అలా మాట్లాడుకుంటూ ఉంటారు జ్యోత్స్న వాళ్ళ గురించి. ఈ ఎంగేజ్మెంట్ ఏమో కానీ బాబా పూర్తిగా పిచ్చిలాగుంది, ఏదవుతుందో ఏంటో, ఆ ట్విస్ట్లోనే మా అమ్మకి ఏమవుతుందేమో అని అయితే చాలా కంగారుగా ఉంది అని చెప్పేసి దీప వీళ్ళు మాట్లాడుకుంటే సరే తర్వాత మాట్లాడుకుందాం వెళ్ళి పడుకో అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అలా అనగానే దీప అక్కడ గ్లాస్ పెట్టేసి కార్తీక్ చెయ్యి పట్టుకొని కార్తీక్ భుజం మీద అయితే పడుకుంటూ ఉంటుంది. అలా పట్టుకొని ఏంటి ఏంటి మేడం గారు ఇక్కడ తిష్టేశారు ఏంటి అని చెప్పేసి అనేసరికి ఏంటి కూతురికైనా ప్రేమ భార్యకి లేదా అని చెప్పేసి దీప అయితే కార్తీక్ని చూస్తూ అంటూ ఉంటుంది. ఏంటి నువ్వే అని చెప్పేసి అంటూ అంటూ ఉంటుంది. ఏంటి బావా భార్యకి ప్రేమ ఇవ్వవా అని దీప అనేసరికి భార్యకి కూడా బోల్డ్ అంత ప్రేమ ఉంది అని చెప్పేసి అంటూ ఉంటాడు కార్తీక్. అలా అనగానే దీప అయితే కార్తీక్ గుండెలపై అలా పడుకొని ఉంటుంది. ఇక శౌర్య కూడా అలానే పడుకొని ఉంటుంది. ఇద్దరికి అలా ఇది చేస్తూ కార్తీక్ కూడా అలానే పడుకుంటూ ఉంటాడు. ఇక వాళ్ళు ముగ్గురైతే ఒకరినొకరు జో కొట్టుకుంటూ పడుకుంటారు కార్తీక్, దీప, శౌర్య.